మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో ఇంద్రనగర్లో ఇంద్రమ విగ్రహం వద్ద మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి వేడుకలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో నలభై ఒకటవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు మహిళలు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కృష్ణాగౌడ్ నాగేశ్వరరావు కేబుల్ శేఖర్ సిఎల్ యాదగిరి శివ పద్మ శివ అశోక్ కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ మహిళలు తదితరులు పాల్గొన్నారు మా వన్ థర్టీ ఫైవ్ డివిజన్ అధ్యక్షురాలు వద్ద ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఈరోజు నిజం కూడా ఇందిరాగాంధీ గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఆ దేశానికి చేసే సేవను మనం ఒకసారి గుర్తించుకొని మనం కూడా ఆ రకంగా ప్రజలకు సేవ చేయాలని చెప్పి నేను మనివి చేస్తూ ಈ ವಿಚಾರಣಾರಿ ಕಾರ್ಯಕರ್ತರು ಅಂದರೂ ಕೂಡ ಸಂದರ್ಭ ಸರ್ಕಿಲ್ ಸಂದರ್ಭ ಈ ರೋಜು ಆಮೂ ಘನ ನಿವಾಳು ಅರ್ಪಿತು అదేవిధంగా వాహనీయులైన సర్దా సభ పటేల్ ఒక నూట యాభై ఒక గ్రేష్ ఉత్సవాలకు కూడా కొంచెం శుభాకాంక్షలు తెలియజేస్తాం మరి ఇందిరాగాంధీ ఆనాడు రాజభరణాల రద్దు కానీ బ్యాంకుల జాతీయకరణ కానీ చాలా బాగా చేసి మన భారత్ను శిఖరాంగ స్థాయిలో నిలబెట్టడం జరిగింది అదేవిధంగా బంగ్లాదేశ్ విమర్శన ఉద్యమంలో కానీ చాలా కీలక పాత్రం వేసి భారతదేశం యొక్క అవసరం తెచ్చింది అందుకొరకు మన అల్వాల్ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘనంగా నేను వాళ్ళు ని ఈ సర్కిల్ ఏ బ్లాక్ అల్వాన్ సర్కిల్లో ఆల్రెడీ ఇందిరా ఇందిరాగాంధీ స్టార్చ్యూ ఓల్డ్ ప్రోగ్రామ్ చేయడం అయింది మళ్ళీ తర్వాత ఇక్కడ వన్ థర్టీ ఫైవ్ డివిజన్ డివిజన్కి సంబంధించిన నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ మహిళా ప్రెసిడెంట్ కానీ మరియు బ్లాక్ నుంచి ఏ బ్లాక్ నుంచి కూడా నాయకులు శివశంకర్ గారు శేఖర్ గారు రావేశ్వరరావు గారు మరియు అందరూ డివిజన్ నాయకులు పాల్గొన్నారు వారికి ముందుగా మన నమస్కారాలు తెలియజేస్తుంటే మరి ఈరోజు కార్యక్రమం ఇందిరాగాంధీ స్వర్గీయ మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారు తొలి ప్రధాని మంత్రి కూడా తొలి మహిళా మంత్రిగా చేశారు మరియు కుటుంబ కూడా అంటే ఐరన్ ఏరియా మంచి పేరు తెచ్చుకున్నారు మరి ఈరోజు ఇక్కడ వాహన వర్ధంతి జరుపుకోవడం మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొన్నారు మరి వాళ్ళ వారి ఆశయాలు సాధనకు మరిస్తూ ముందుకెళ్తా మరి ఈ అవకాశం ఐదు పర్యాయాలు ప్రధానిగా చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి నలభై ఒకట వర్ధన్ సందర్భంగా అదేవిధంగా మరి ఈ రజాకారులతో రణం చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నాలుగు సమస్థానాలను భారతదేశంలో కల్పించినటువంటి వీరుడు అదేవిధంగా ఎలాంటి పోరాటం లేకుండానే నిజాం ప్రభుత్వం కూడా మరి హైదరాబాద్లో కలిపినటువంటి భారతదేశంలో కలిపినటువంటి సంఘటన దానికి ముందుండి నడిపించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి సందర్భంగా ఇక్కడ అల్వాల్ సర్కిల్లో ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు తనేగా ఆమె ఎన్నో గొప్ప పరిపాలన అందించింది అక్కడ మరి ఎలాంటి అన్యాయం జరిగినా ఇందట్టుగా గోర్వ తీసుకొని భర్త చనిపోయినా కానీ మరి ఆ రోజులలో మనమాధులు పిల్లల్లో నువ్వు భర్త జరిగిపోయినా వెగోరాలు నువ్వు గుళ్ళేకి రావద్దని నిషేధించు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగంలో ఇచ్చినటువంటి రచనలు చూసి ఆమెను ప్రజలందరూ మరి ప్రధానమంత్రిగా చేసిన సంఘటన అది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికే దక్కింది ఇలా చేత మీద అంగరక్షకులు కూడా అంగరక్షన్ అంటే శ్రీమతి ఇందిరాగాంధీ మన భారతదేశానికి ఒక వరుసగా పంతొమ్మిది వందల అరవై అరవై ఆరు ఇరవై ఏడు వరకు పదకొండు సంవత్సరాల పాటు నిరంతరంగా ప్రధానమంత్రిగా పండి మళ్ళీ ప్రధానమంత్రిగా చేయడం జరిగింది ఒక పదిహేను సంవత్సరాలుగా పనిచేసి ఒక భారతదేశాన్ని అగ్రగామిగా నిలబ నిలబడినటువంటి ఘనత శ్రీమతి ఇందిరాగాంధీకే దక్కింది గరీబీ అటావు అనేటువంటి నినాదంతో పేద కుటుంబాలు పేద ప్రజలు మన భారతదేశంలో మనం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో చేయడం జరిగింది జవహర్ లాల్ నెహ్రూ గారి యొక్క కుమార్తె ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ యొక్క భర్త ఫిరోజ్ గాంధీ ఇందిరాగాంధీకి ఇద్దరు కుమారులు రాజీవ్ గాంధీ అండ్ సంజయ్ గాంధీ సంజయ్ గాంధీ కూడా పంతొమ్మిది వందల ఎనభై లోపల చనిపోవడం జరిగింది దాని సందర్భంగా ఇక్కడ ఎందుకంటే ఇందిరాగాంధీ యొక్క ఆశయాలను మనము నెరవేర్చాలని చెప్పి ఆమె కోరికలు నెరవేర్చాలని చెప్పి ఆమె చేసినటువంటి ఆత్మహత్య ఆత్మంగా బలి అయినటువంటి సందర్భం కాంగ్రెస్ పార్టీ లోపల శ్రీమతి ఇందిరాగాంధీ ఏమి రాజీవ్ గాంధీ గారు కానీ వాళ్ళు ఎట్లా అంటే ఆత్మ బలిదానం వెలిటెంట్లు చేసే ప్రత్యేక చంపబడి దేశానికి త్యాగం చేసారు దాన్ని మనం గుర్తించి కాంగ్రెస్ పొందినటువంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ భారతదేశం మీద ఉన్నటువంటి ప్రధానికం అందరం కూడా వారిని స్మరించుకుంటూ వారి యొక్క ఆశ ఈ అవకాశం ధన్యవాదాలు తెలుస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్